Sunshine.
Hello everyone, welcome to KS Hash duovibes. My first voice over travel video. Hope you like it. So last month మా అన్నయ్య పెళ్ళి నాగర్కోయిల్లో అయింది. As a newly wedded couple small trip కూడా వేస్తాం కదా, అలా Kanyakumari Trip కవర్ చేసాము. సో ఆన్ డే 1 మేము అలా మా ప్లేసెస్ విజిట్ కోసం స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈవినింగ్ మా అన్నయ్య ఎంగేజ్మెంట్. సో మార్నింగ్ మేము సుచీంద్రం టెంపుల్ చూసాము. It's a very ancient temple and చాలా పీస్ఫుల్గా చాలా బాగుందన్నమాట. Then we reached Vivekananda rock memorial. So అక్కడ వెళ్ళి చూస్తే బోటింగ్కి ఒక పెద్ద లైన్ ఉంది. సో 300 రూపీస్ టికెట్ తీసుకున్నాము. Then we started in the boat. So అలా బోట్లో ఆ వాటర్లో వెళ్తూ ఉంటే it was so refreshing and plus rain ఉండడం వల్ల ఈ nature combination is very nice అనమాట. చాలా ప్రశాంతంగా సిటీ లైఫ్కి మనం చాలా దూరంగా చాలా బాగుంది. Then we reached Vivekananda rock memorial. So అక్కడే మనకి కన్యాకుమారి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది అండ్ వివేకానంద మెమోరియల్ కూడా ఉంది. సో వివేకానంద అక్కడ వచ్చి మెడిటేషన్ చేసేవాళ్ళంట. ఇక్కడ నుండి సముద్రం వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. తిరువల్లార్ స్టాట్యూ. సో ఈయన ఒక great poet. So Vivekananda rock memorial and ఈ స్టాట్యూని కనెక్ట్ చేయడానికి మనకు ఒక గ్లాస్ బ్రిడ్జ్ ఉంది. నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి భగవతి టెంపుల్ అండ్ త్రివేణి సంగమం ఉంది. బట్ డ్యూ టు రెయిన్ అది నేను వీడియోలో క్యాప్చర్ చేయలేకపోయాను. ఆ గ్లాస్ నుండి కింద రాక్స్ని, ఆ సముద్రాన్ని చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇదే వివేకానంద రాక్ మెమోరియల్. పక్కనే ఒక చెరువు కట్టలాగా కనిపిస్తే మేము అలా వాకింగ్కి వెళ్ళి అక్కడ నుండి వ్యూని చూసాము. సో నెక్స్ట్ డే అన్నయ్య పెళ్ళి అయిపోయాక మేము రిటర్న్లో పద్మనాభ ప్యాలెస్ విజిట్ చేసాం ఫస్ట్. సో ఇక్కడ మీరు ఫోటోగ్రఫీ వీడియో తీసుకోవాలంటే కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. బట్ ఆ ఏన్షియంట్ కేరళ స్ట్రక్చర్ ఉన్న హౌసెస్ని చూడటము, వాళ్ళ యుటెన్సిల్స్ అయినా, వాళ్ళ కాట్స్ అయినా, స్వింగ్ అయినా అండ్ ఈ గ్రీనరీ ఇవన్నీ చూడటము చాలా రిఫ్రెషింగ్గా చాలా బాగుంది.
Sunshine, sunshine. I think I found it now. What I've been looking for. Isn't it beautiful? It's got my head all up in the clouds. I think I found it now. Yeah. Everything I want.
Povar back water falls boating ఉంది, బట్ రెయిన్స్ వల్ల అది క్లోజ్ అయిపోయింది అనమాట. So then I had a drink, coconut water plus ice apple, తాటి ముంజల పీసెస్తో, నా ఫేవరెట్ అనమాట ఇది. Then ఒక శివ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ అండర్ కేవ్స్ ఉన్నాయి, కన్స్ట్రక్టెడే. ₹100 each, but it's worth it. అందరు ఐడల్స్ ఉన్నారనమాట. Then Kovalam బీచ్కి వెళ్ళాము. It's a nostalgic experience నాకు.
Sunshine.